రిక్వెస్ట్ చేసుకోనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండి ముందుగా మీడియా వారికి థ్యాంక్ యూ సార్ ఇక్కడికి వచ్చినందుకు ప్లస్ అక్కడి నుంచి ప్లీజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ థ్యాంక్ యూ సో మచ్ సార్ అందరికి పేరు పేరున థ్యాంక్ యూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అండి నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అలాగే ఈవెంట్కి వచ్చిన పెద్దలకి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ అండి ఇట్స్ ఏ స్టార్ట్ అవడమే చాలా మంచి పాజిటివ్ నోట్ తో స్టార్ట్ అయింది ఏంటి పరిస్థితి ఎలా ఉంది టీచరు నాకైతే నిజంగా చాలా దినాలైనట్టుంది కలిసి మిమ్మల్ని కాని గా వన్ ఇయర్ అంటే కొంచెం దూరంలోని వన్ ఇయర్ అంటే గ్యాప్ లోనే అనిపిస్తుంది గ్యాప్ తీసుకోవడానికి ఒకటే రీజన్ మీరు నన్ను చాలా ఇష్టపడ్డారు ప్రేమించరు షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చినప్పుడు ఇనిషియల్ గా నా సినిమాలు వచ్చినప్పుడు నన్ను ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారో నాకు తెలుసు ఎవ్రీ డే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యుంది అరే మంచి ఇంత అభిమానం దొరికింది ప్రతి ఒక్కరు మీడియా దగ్గర నుంచి కానీ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కానీ చాలా మంచి ఫీలింగ్ ఉండేది ఎక్కడికి వెళ్ళినా అరే పక్కిన డబ్బా కిరణ్ కిరణ్ అని చెప్పి ఆగస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ రిలీజ్ అయింది ఎస్ఆర్ కళ్యాణ్ మండపం విత్ ఇన్ తెలియకుండా మనకి ఎవరు తెలియదు కదా తమ్ముడు అంటే ఇన్ ద సెన్స్ వచ్చాము కష్టపడ్డాము ఏదో రాజవర్ రాని గారు ఎస్ఆర్ గల నడప మనమే చేసుకున్నాం తర్వాత ఇమీడియట్ గా ఇన్ ట్వంటీ డేస్ లో ఆగస్ట్ లోనే అన్ని సైన్ చేసేసిన సినిమాలు తెలియలేదు ఆ అయిపోయాయి ఫైవ్ ఫిలిమ్స్ సైన్ అయిపోయాయి నాకు చాలా ఉండేది అరే ఎక్కడి నుంచో వచ్చాం కదా ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి కంటెంట్ అని నా ప్రొడ్యూసర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు నా డైరెక్టర్ సపోర్ట్ చేశారు కొన్ని సినిమాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి కొన్ని సినిమాలు కొంచెం వర్కౌట్ అవ్వలేదు కానీ ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూ ఉండేది ఇది కాదురా నేను చేయాల్సింది నేను వచ్చింది ఎందుకు కాదు నన్ను అభిమానించేది ఎందుకు కాదు నన్ను ఎంకరేజ్ చేసింది ఎందుకు కాదు బేసిక్ గా రేపు ఇంకెవడైనా సరే నాలంటోడు ఇంకెవడైనా ఒక బీటెక్ చదువుకొని జాబ్ వదిలేసి ఇండస్ట్రీకి వస్తే వాడికి ఎందుకు ఎంకరేజ్ చేసాం ఎందుకు ఎంకరేజ్ చేసాం ఇప్పుడు టికెట్ డబ్బులు పెట్టి దగ్గరికి వెళ్తే చూపించే సినిమా ఏంటి అనే ఫీలింగ్ ఇంకో నాలంటోడు ఇంకోటి ఎవరన్నా వస్తే రావద్దు అనేది నిజంగా నాకు ఎవ్రీ డే ఉండేది కానీ చెప్పలేని పరిస్థితి నాకు అర్థమైపోయేది కొన్ని సినిమాలు అండ్ ఇంకోటి ఎందుకో తెలియదు ఏదున్న ముక్కు మీద మాట్లా ముక్కు సూటిగా మాట్లాడేస్తా అలాగే షూటింగ్ లో కూడా నాకు ఏదైనా సీన్ నచ్చకపోయినా ఏదైనా డైలాగ్ నచ్చకపోయినా అక్కడే మొహం ఎలాగో పెట్టుకునే అది మీకు స్క్రీన్ పైన కనిపించేసేది ఏంట్రైడ్ ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడని ఇవన్నీ పడ్డానండి అంటే ఇప్పుడు చెప్తున్నాను డబ్బులు పెట్టామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎంత గొప్పగా అది కాదండి కా సినిమా చాలా మంచి కంటెంట్ రేపు మీరు చాలా గర్వంగా ఇప్పుడు మనకు కొన్ని సినిమాలు వస్తాయి అదర్ లాంగ్వేజ్ నుంచి పలానా సినిమా చాలా బాగుందరూ అనుకుంటాం ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు తెలుగు సినిమాని అభిమానించే ప్రతి ఒక్కరు అరే మా తెలుగు నుంచి వచ్చిన ఇంకో మంచి కంటెంట్ అని చెప్పుకునే సినిమా అయితే కా ఖచ్చితంగా అవుతుందండి కా అంటే కమర్షియాలిటీలో ఎలివేషన్లో ఇదో ఏం కాదండి కంటెంట్ డైరెక్టర్స్ బ్రో అండ్ సందీప్ బ్రో కంటెంట్ చాలా బాగా డిజైన్ చేశారు వాళ్ళిద్దరిని నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు మోర్ దెన్ డైరెక్టర్స్ నాకు మంచి ఆడియన్ లాగా అనిపించారు అండి నేను కథ కూర్చొని వింటున్నప్పుడు కొన్నిసార్లు కథ విన్నప్పుడు వాళ్ళ నాకు ఆడియన్స్ లా అనిపించారు వాళ్ళకి రైట్ టేస్ట్ ఉంది ఫస్ట్ మేము కథ అంతా అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఏం డిస్కస్ చేసామంటే మా మధ్య వచ్చిన డిస్కషన్ ఏంటంటే అసలు ఇప్పుడున్న సినారియోలో ఇప్పుడున్న టికెట్స్ కానీ వాట్ ఎవర్ ఇట్ ఇంత డబుల్ పెట్టి ఒక ఆడియన్స్ సినిమాకి ఎందుకు వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇవ్వాలి అన్నదే ఫస్ట్ మేము దీనికి అనుకున్నామండి డైరెక్టర్స్ అది వచ్చి ఫస్ట్ నుంచి లేదు సినిమా ఒక ఆడియన్స్ చూడాలి అని అంటే ఇలా ఇలా డిజైన్ చేయాలి ఇంత ఎక్స్పీరియన్స్ ఇస్తే గానీ వాళ్ళు థియేటర్కి రారు వచ్చినా కానీ మనం సాటిస్ఫై చేయలేము ఇప్పుడున్న కాంపిటీషన్లో అని చెప్పి వాళ్ళు చేసిన కంటెంట్ బెస్ట్ అండి కంటెంట్ బెస్ట్ ఫస్ట్ అదే అండి కంటెంట్ కంటెంట్ ది బెస్ట్ తర్వాత అవన్నీ రిమైనింగ్ అన్ని ఫాలో అవుతాయి థ్యాంక్ యూ సుజిత్ బ్రో సందీప్ బ్రో ఇంత మంచి కంటెంట్ నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ అలాగే విశ్వాస్ భయ సతీష్ భయ్య చాలా అండ్ నాకు లక్కీ చామండి ఆయన విశ్వాస పైన ఏ సినిమా చేసినా హిట్ అవుద్ది ఎస్ఆర్ కళ్యాణ్ మండపం వెనరో భాగ్యం విష్ణు కదా మళ్ళీ ఇది సతీష్ భయ్య వాళ్ళిద్దరూ ఎప్పుడు మోర్ దెన్ ఆయన ఎప్పుడు మేము ఎప్పుడు డిస్కషన్ అదేమండీ సార్ మనం బెస్ట్ ఇవ్వాలి సార్ ఎక్కడో మిస్ అవుతాం బెస్ట్ ఇవ్వాలి ఏదో హిట్ కొట్టేశాము మంచి సినిమా సినిమాద్దు సార్ మనం కూడా ఎప్పుడైనా కొన్నిసార్లు తిరిగి చూసేలాగా బెస్ట్ ఇవ్వాలని ప్రయత్నించాం ఐ హోప్ కా సినిమా మీకు అదే అని నాకు పర్సనల్ ఫీలింగ్ అండి నేను ఇంకా రిలీజ్ అయ్యి మీ రెస్పాన్స్ చూడాలి అలాగే వరప్రసాద్ రావు ఈ సినిమాకి ఎడిటర్ ఎవరైతే బాగుంటుందని ఆలోచించేటప్పుడు వరప్రసాద్ మాకు షార్ట్ ఫిల్మ్స్ దగ్గర నుంచి తెలుసు ఒకటైతే డిసైడ్ అయ్యం కొంచెం ఎంకింగ్ చేద్దాం కొత్తగా అంటే ఈ సినిమాకి చేసే ప్రతి ఒక్క టెక్నీషియన్ అండి నాకు తెలిసి డే అండ్ నైట్ అన్న డిఫరెన్స్ లేదండి ప్రతి ఒక్కరు ఈ సినిమాతో డే ఇంకా ఎక్కడ ఆఫీస్ ఉండడం అక్కడే కొడుకోవడం అందరం అక్కడే తినడం అక్కడే వర్క్ అవడం అలాగే జరిగేది వెరీ హ్యాపీ అలాంటి టెక్నీషియన్స్ థ్యాంక్ యూ వరకప్రసాద్ అలాగే మా సుధీర్ నిజంగా ఇంత సినిమా ఇంత స్కేల్ అనిపిస్తుంది ఇంత పెద్దగా అనిపిస్తుందని చూసిన ప్రతి ఒక్కరు టీజర్ చూసినప్పుడు చాలా పెద్ద సినిమా అనిపిస్తుంది అన్నారు దానికి మెయిన్ రీజన్ సుధీర్ అండి చాలా రోజులు అసలు అబ్బాయి పడుకోలేదు ఎలా అయినా సరే మంచిగా చేయాలి అని చెప్పి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది ఇది సిక్స్ మంత్స్ దాకా డిజైన్ చేశాడండి మొత్తం ఇది అంత తను థ్యాంక్ యూ సుధీర్ అంటే చాలా ఇష్టపడి చేశాడు థ్యాంక్ యూ అలాగే మా ప్రొడ్యూసర్స్ వినీష అండ్ రాజశేఖర్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ అండ్ అలాగే వరలక్ష్మి గారు ఈ సినిమాని ప్రజెంట్ చేసిన వరలక్ష్మి గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆర్ లవ్ ఇంకా మా టీం అండి అంటే ప్రొడక్షన్ టీంలో చాలా మంది వర్క్ చేశారు చాండ్రో రిత్కేష్ అలాగే మదనన్న మనీ చాలా మంది అంటే ఇంకా తెలిసిందే కదండి అరే అన్న చేస్తున్నాడు మనము మన అంటే గట్టిగా చేద్దామని వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్స్ అంతా పెట్టేశారు ఈ టీంకి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి అండి ప్రొడక్షన్ టీంకి డైరెక్షన్ టీంకి అందరికి ప్రతి ఒక్కరికి అసిస్టెంట్ డైరెక్టర్స్ డైరెక్షన్ టీమ్ కి అలాగే నేను ఎప్పుడు లైట్ మ్యాన్స్ అన్నలు ఆ మ్యాన్ అన్నలు సెట్లో అన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎప్పుడూ ఎందుకో రోజు ఈ సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ వెళ్తే ఇందాక చెప్పినట్టు సందీప్ రోజు చెప్పినట్టు ఇప్పుడు రాగానే మార్నింగ్ కి నిజంగా సెటిల్ అయిన ఫీలింగ్ ఉండేది కాదండి అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ సందర్భంగా నేను అందరికి థ్యాంక్స్ చెప్పాలి ఈ సినిమా షూటింగ్ చేసిన ఎవ్రీ డే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ అంతా షార్ట్ పడింది అండి ఎవ్రీ డే సిక్స్ ఫార్టీ ఫైవ్ షార్ట్ పడింది ఇదంతా పాసిబుల్ బికాస్ ఆఫ్ ఆల్ టెక్నీషియన్స్ అంతా థ్యాంక్ యూ సో మచ్ ఇంకా మా మ్యూజిక్ డైరెక్టర్ శామ్స్ గారు ఇప్పుడు ఇది జస్ట్ కొంచెం గ్లింప్స్ మాత్రమే అండి శామ్ శామ్స్ గారు ఈ బిలీవ్డ్ ఇన్ దిస్ ప్రాజెక్ట్ చాలా అంటే చాలా బెస్ట్ ఇస్తారు నేను ఆల్రెడీ సాంగ్స్ విన్నాను కాబట్టి చెప్తున్నాను సాంగ్స్ ఇంకా త్వరలో రిలీజ్ చేస్తాం మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అలాగే మా హీరోయిన్స్ నైన్ సారిక అండ్ అలాగే తన్వీరామ్ చాలా సపోర్టివ్గా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ మా ప్రొడ్యూసర్ గారు గోపాల్ కృష్ణ గారికి ఫస్ట్ టైం ఇలా సినిమా చేద్దాం సార్ ఇది అనుకున్నప్పుడు నా సినిమా అప్పుడు భాగ్యం విష్ణు కథ రిలీజ్ అయింది బాగా ఆడింది ఓకే వచ్చింది ఇలా ఇలా మేము ఒక పెద్ద సినిమా చేద్దాం అనుకుంటున్నాం సార్ ఇది అని అంటే సార్ సరే అమ్మా నాకు నమ్మకం ఉంది చేద్దామన్నారు తర్వాత సినిమాలు కొంచెం అటూ అయ్యాయి కానీ ఏ రోజు కానీ ఆయన ఆయన చెప్పిన మాట ప్రకారం కానీ ఆయన ఏదైతే మనీ పరంగా గాని లేదమ్మా నన్ను నమ్మాడు తప్ప ఏ రోజు అరే ఇంత డబ్బులు పెడతాను వస్తాదా రాదా నెక్స్ట్ ఏంటి అని ఎప్పుడూ ఆలోచించలేదు ఆయన లేదమ్మా నాకు నేను సంపాదిస్తున్నాను డబ్బులు వేరేంటి ఉన్నాయి కానీ సినిమా ప్యాషన్ అమ్మా నాకు మంచి సినిమా తీయాలి మీరు చేయడం చెప్తా నేను సినిమా అని చెప్పి ఈ రోజు ఇంతమంది స్టేజ్ మీద మేమందరం ఇలా నవ్వుకుంటూ హ్యాపీగా ఒక ఎంపీ అందరం చాలా జాలీ జాలీగా ఉన్నాము అంటే ఆయన వల్లనే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ అస్ ఏ రోజు ఆయన ఎప్పుడు డౌట్ పడలేదు ఇన్ని రోజుల్లో సినిమా ఎందుకంటే ఈ రోజు అవుట్పుట్ చూస్తున్నారు అందరూ వన్ ఇయర్ బ్యాక్ ఎవరికి తెలియదు ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ప్రొడక్షన్ అంతా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ మీ ఇంకేం చెప్పాలి ఓకే ఇంకా టీజర్ లాంచ్ ఈవెంటే ఖచ్చితంగా మీ అందరికీ మంచి సినిమా చేశాను అనే నమ్మకం అయితే నాకు ఉంది ఖచ్చితంగా టీజర్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ప్రతి ఒక్కరు యూట్యూబ్లో లో చూసే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ లవ్

బేసిక్గా నాకు నాకు తెలిసాడు ఎక్కడ కూర్చొని ఇప్పుడు కమెంట్స్ చదువుకుంటూ ఉంటుంది ఏమంటున్నారు ఈ సినిమాకి డే నైట్ మాతో పాటు మేము ఎంతైతే కష్టపడ్డామో ఆల్వేస్ సపోర్టివ్ అండి ఈ సినిమాకి కంప్లీట్ గా ప్రొడక్షన్ మొత్తం దగ్గరుండి మొత్తం ఎక్కడెక్కడ ఏం చేయాలి ఎలా చూసుకోవాలి మొత్తం అంతా తనే చూసుకునింది తను షై ఇక్కడ వద్దు ఆ సినిమా బాగా అందరికి రీచ్ అయిన తర్వాతే మాట్లాడదామనే ఉద్దేశంతో తను రాలేదు Yeah. <laughs> thank you. Thank you so much. We wish only the best for you, Kiran Thank you. Thank you so much.